జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత మొదటి అధ్యాయం ఈరోజు పదమూడు పద్నాలుగు శ్లోకాలని మనం నేర్చుకుందాం. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
తతః
తతః తతః
శంఖాశ్చ
శంకాశ్చ శంకాశ్చ
భేర్యశ్చ
భేర్యశ్చ భేర్యశ్చ
పణవానక
పనవానక పనవానక
గోముఖాః
గోముఖాః గోముఖాః
సహసా
సహసా సహసా ఏవ ఏవ
ఏవ అభ్యః
అభ్యః అభ్యః
అనంతః
అనంతః అనంతః సహ సహ శబ్దః శబ్దః తుములః తుములః అభవత్ అభవత్
సహ శబ్దః తుములః అభవత్ తతః శంఖాశ్చ
తతశ్శంకాస్య తతశంకాస్య
భేర్యశ్చ
భేర్యశ్చ భేర్యశ్చ
పణవానక
పనవానక పనవానక
గోముఖాః
గోముఖాః గోముఖాః
సహసా ఏవ
సహసా ఏవ సహసా సహసా ఏవ
సహసా ఏవ అభ్యహన్యంతః
అభ్యహన్యంతః అభ్యహన్యంతః
సహ
సహ సహ శబ్దః శబ్దః తుములః తుములః అభవత్ అభవత్.
శబ్దః తుములః అభవత్. నేను ఈ శంక ఈ శ్లోకం చెప్తా వినండి. తతఃశంఖాశ్చ భేర్యశ్చ పణవానక గోముఖాః సహసైవాభ్యహన్యంత సశబ్దస్తుములోభవత్. ఇప్పుడు పద్నాలుగవ శ్లోకం. తతః
తతః తతః
శ్వేతైః
శ్వేతైః శ్వేతైః హయైః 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 యుక్తే యుక్తే మహతి మహతి
హయైః హయైః యుక్తే మహతి స్యందనే స్థితౌ
చందనే స్థితౌ చందనే స్థితౌ మాధవః మాధవః
మాధవః పాండవశ్చైవ
పాండవశ్చైవ పాండవశ్చైవ దివ్యౌ దివ్యౌ శంఖౌ శంఖౌ ప్రదద్మతుః
దివ్యౌ శంఖౌ ప్రదద్మతుః ప్రదద్మతుః
ప్రదద్మతుః ప్రదద్మతుః ప్రదద్మతుః.
తతః
తతః తతః
శ్వేతైః
శ్వేతైః శ్వేతైః
హయై హయైర్యుక్తే
హయయుక్తే హయయుక్తే
హయైర్యుక్తే
హయైరుక్తే హయైరుక్తే మహతి మహతి
మహతి స్యందనే స్థితౌ
స్యందనే స్థితౌ స్యందనే స్థితౌ
మాధవః
మాధవః మాధవః
పాండవశ్చైవ
పాండవశ్చైవ పాండవశ్చైవ
దివ్యౌ శంఖౌ
దివ్యౌ శంఖౌ దివ్యౌ శంఖౌ ప్రదద్మతుః ప్రదద్మతుః.
ప్రదధ్మతుః. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.